Bollywood star heroine Sonakshi Sinha వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. బాయ్ ఫ్రెండ్ zaheer iqbal ను బ్యూటీ పెళ్లాడింది. బాంద్రాలోని శత్రుఘ్న సిన్హా నివాసంలో కొద్ది మంది బంధువులు, మిత్రుల సమక్షంలో వీరి వివాహం గ్రాండ్ గా జరిగింది. పెళ్లి సమయంలో సోనాక్షి తెలుపు రంగు చికంకారీ ఎంబ్రాయిడరీ చీర ధరించింది. అటు వరుడు zaheer iqbal కూడా సింపుల్ దుస్తులే ధరించారు. వీళ్ల పెళ్లి హిందూ సంప్రదాయంలో జరుగుతుందా, ముస్లిం పద్ధతిలో జరుగుతుందా అనే చర్చ జరిగింది. అయితే వీరు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. అధికారుల సమక్షంలో సోనాక్షి, ఇక్బాల్ ఇద్దరు సంతకాలు చేసి పెళ్లి తంతు పూర్తి చేశారు. వెడ్డింగ్ ఫోటోలను సోనాక్షి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసింది. వీరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ కొత్త దంపతులకు పలువురు బాలీవుడ్ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు అందజేశారు. ఇదిలా ఉంటే పెళ్లి తర్వాత సోనాక్షి చేసిన పోస్ట్ చూస్తుంటే గత 7 ఏళ్ల నుంచి వీరి ప్రేమబంధం కొనసాగుతూ వచ్చిందని అర్థమవుతుంది. 7 ఏళ్ల క్రితం ఇదే రోజున కలిశాం, ఒకరినొకరం చూసుకున్నాం, అదే రోజున ఫిక్స్ అయ్యాం. ఆ ప్రేమే మాకు దిక్సూచిలా మారింది, నడిపించింది. ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా ప్రేమే తోడుగా నిలిచింది. మా ఇరు కుటుంబాల ప్రేమ ఆశీర్వాదాలతో ఒకటయ్యాం. మేమిప్పుడు భార్యాభర్తలం అంటూ ఇద్దరూ చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. కాగా రిజిస్టర్ మ్యారేజ్ తర్వాత ఇద్దరూ తమ స్నేహితులు, కుటుంబ సభ్యుల కోసం గ్రాండ్ ఫంక్షన్ నిర్వహించారు. ఈ గ్రాండ్ రిసెప్షన్లో బాలీవుడ్ తారలు కొత్త జంటను ఆశీర్వదించేందుకు తరలివచ్చారు.